Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మనకు ఆశీర్వాదకరంగా ఉందని, దేవునికి మరింత దగ్గరగా వచ్చే అవకాశాన్ని కలిగించేదిగా ఈ కొద్ది మాటలు ఉన్నాయని విశ్వసిస్తూ మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు షేర్ చేయడం ద్వారా ఈ సువార్తలో పాలు పంచుకుంటూ మీరు దీవెనలు పొందాలని మీ అందరి కొరకు మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని దర్శిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా?
ఎన్నో మార్లు నీ కృపన్ విడచియుంటి నో ప్రభు, విడచియుంటి నో ప్రభు, మనన తోడ నీ దరిన్ చేర్చినన్ క్షమించితివి, మనన తోడ నీ దరిన్ చేర్చినన్ క్షమించితివి, నమ్మకమైన నా ప్రభు నిన్నునే స్తుతింతును, నిన్నునే స్తుతింతును, నమ్మకమైన నా ప్రభు.
హల్లెలూయా. ఈ పాటలో చాలా చక్కని అర్థం రాయబడి ఉంది. ఎన్నో మార్లు ఆయన కృపను విడిచి మనం దూరంగా వెళ్ళిపోయినప్పటికీ ప్రభువు మనల్ని విడిచిపెట్టక తన ప్రేమతో క్షమించి దరిచేర్చువాడు, మనల్ని స్థిరపరిచి కాపాడువాడు. ఎందుకు అంటే ఆయన నమ్మకమైన దేవుడు. అందుకే మనము మన దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాము. నేటి వాగ్దానం విలాపవాక్యముల గ్రంథం 3వ అధ్యాయం 23వ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు. అవును, మన దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగినవాడు. ఆయన వాగ్దానాల విషయాలలో నమ్మదగినవాడు. మనుషులు చాలాసార్లు వాగ్దానాలు చేసి వాటిని నిలబెట్టుకోలేరు, చివరి వరకు వాటిని నెరవేర్చలేరు. రాజకీయవేత్తలైతే వారి వాగ్దానాలు చెప్పనక్కర్లేదు. కానీ దేవుడు అలాంటివాడు కాడు. మహిమ గలవాడు, కృపా వాత్సల్యము గలవాడు, నమ్మదగినవాడు.
ఈరోజు లేఖనం చెప్తుంది, ఎంతైనా నమ్మదగినవాడు దేవుడని. ఆయన స్వభావం నమ్మకమైనది. ఈరోజు ఒకలా రేపు మరోలా ఉండేవాడు కాడు దేవుడు. ఆయన వాగ్దానాలు, ఆయన నమ్మకము నెరవేర్చదగినది. ఆయన స్వభావము నమ్మదగినది. మన జీవితాల్లో ఆయన ప్రణాళికలు నమ్మకమైనవి. మనం మన నమ్మికను కోల్పోవచ్చు, కానీ దేవుడు మాత్రం తన నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోడు. మనము నమ్మినప్పుడు ఎప్పుడు మనల్ని మోసం చేయడు, నమ్మదగినవాడు. ఎందుకంటే ఆయన మన ఎడల అనుదినము వాత్సల్యతను నూతనంగా పుట్టించుచున్నాడు అని చదవబడిన లేఖనం చెప్తుంది. ఈ రోజుకు ఏ రోజుకు ఆ రోజుకు వాత్సల్యతను, కృపను, మనకు కాపుదలను, ప్రేమను దేవుడు మనకు దయచేస్తున్నాడు. అనుదినము దేవుని దగ్గర వాత్సల్యత పుడుతుంది. మరి నీవు అనుదినము ఎంత ఎక్కువ ఆయన కృపను పొందుకుంటున్నావు? ఎంత ఎక్కువగా ఆయన యొద్దకు వస్తున్నావు? నమ్మదగిన వాడు ఈరోజు నీకున్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన తన వాత్సల్యతను అనుదినము నీకు దయచేస్తూ సంతోషంతో నిన్ను నింపాలని ఆశపడుతున్నాడు. మరి ఆయన దగ్గరకు వస్తున్నావా? ఆయన నమ్మకం కలిగిన దేవుడని గుర్తిస్తున్నావా? రోజులో దేవునికంటూ కొంత సమయాన్ని ఇస్తున్నామా? ఆయన నమ్ముకునదగిన సహాయకుడని కీర్తనకారుడు చెప్తాడు. ఆయన మనకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. మనం ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన సహాయాన్ని పొందుకుంటాము. మన నమ్మకాన్ని మనం కోల్పోకూడదు, కానీ ఆయన్ని నమ్ముకుని దేవుని మీద ఆధారపడినప్పుడు మన నమ్మకానికి తగిన ప్రతిఫలాన్ని తప్పక పొందుకుంటాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. అనుదినము నూతనంగా మా ఎడల వాత్సల్యతను చూపిస్తున్నందుకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తూ మీ ఎడల తమ నమ్మకాన్ని పెంచుకుంటున్నారో వారి ఎడల నూతన వాత్సల్యాన్ని పుట్టించండి. అనుదినము నీ దగ్గరకు వచ్చి నీ మాటలు ధ్యానిస్తున్నారో వారి జీవితాల వారి నమ్మకానికి తగిన ప్రతిఫలాన్ని దయచేయండి. మీ వాత్సల్యతతో ప్రేమతో వారి బ్రతుకులు నింపమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.